అందరికీ నమస్కారం. ఈరోజు కథ చిలిపి కోడళ్ళు part 3. రచించిన వారు మీనాకుమారి గారు. ఇక కథలోకి వెళ్ళిపోదాం. ఎర్రగా బుర్రగా ఉన్న ఒక పిల్ల అటు ఇటు తిరగసాగింది. బహుశా ఆ సవతి తల్లి కూతురు కాబోలు. టైం అయిందని పెళ్లి కూతుర్ని తీసుకొచ్చి కూర్చోబెట్టారు. సుధీర్ ఎంత తెలుపో ఆ పిల్ల అంత నల్లగా ఉంది. పిల్ల తండ్రి కట్నం బాగా ఇస్తాము, బంగారం చాలా ఉంది అని గొప్పలు చెప్పడం మొదలుపెట్టాడు. ఇక అందరికీ అక్కడ నిల్వ బుద్ధి కాలేదు. వెళ్ళొస్తామండి అని చెప్పి పైకి లేచారు. కార్లో కూర్చున్న సుధీర్ని, ఏరా పిల్ల నచ్చిందా అంటూ నవ్వాడు అనంత్. చాలే ఊరుకోరా అన్నాడు ఉత్తేజ్. అయ్యో అంత నల్లగా ఉన్న పిల్లకి పెళ్ళి ఎలా అవుతుందో ఏంటో అంటూ కళ్ళనీళ్ళు పెట్టుకున్నారు ప్రశాంతి గారు. కొంపతీసి అందుకని మన సుధీర్కి ఇచ్చి చేస్తారా ఏంటి అత్తయ్య అన్నది ఉమా నవ్వుతూ. అందరి గురించి నువ్వే బాధపడవే అమ్మా అన్నాడు ఉత్తేజ్ నవ్వుతూ. అందరూ నవ్వుకున్నారు. ప్రభాకర్ గారు మాట్లాడుతూ, పేరయ్య గారు ఇంకో సంబంధం చెప్పారు, దానికి వెళ్ళాలి తర్వాత అన్నారు. సుధీర్ నవ్వుతూ, పెళ్లి కూతురు తండ్రి పంచముడి ఊడిపోవడం, దాన్ని పనివాడు సర్దడం భలే సరదాగా ఉంది కదా నాన్న అని నవ్వుతూ అన్నాడు. దానికి అన్నలిద్దరూ నవ్వారు. అనుకోకుండా వచ్చిన నడమంత్రపు సిరి అలా ఊడిపోతూ ఉంటుంది పంచముడి అన్నారు నవ్వుతూ ప్రభాకర్ గారు. పోనీలేండి, మనకు వద్దు అనుకున్నాం కదా, ఎందుకు ఆ విషయాలు అన్నారు ప్రశాంతి గారు. అమ్మో ఎవరైనా ఆ బురదలో జారి పడిపోతారేమో అని తెగ భయపడిపోయాను అత్తయ్య అన్నది సుమ. అలా సరదాగా నవ్వుకుంటూ ఇల్లు చేరుకున్నారు. మరుసటి రోజు ఉదయం, అమ్మా ఉమా పాలు వచ్చాయి తీసుకోమ్మా అన్నారు ప్రశాంతి గారు. ఉమా హడావిడిగా వెళ్ళబోయింది. అనంత్ గట్టిగా ఆమె నడుం పట్టుకున్నాడు రెండు చేతులతో. అబ్బా వదలండి, అత్తయ్య పిలుస్తున్నారు అన్నది ఉమా. అబ్బో మంచి కోడల్వి అని పేరు కొట్టేశావు, ఈరోజు నీకు కాస్త మంత్రాలు పడాలి అన్నాడు అనంత్. ఉమా అంటూ మళ్ళీ పిలిచింది ప్రశాంతి గారు. వస్తున్నా అత్తయ్య అన్నది ఉమా. ప్లీజ్ వదలండి అన్నది ఉమా. అలానే పట్టుకున్నాడు అనంత్. అంతే, ఒక్కసారిగా చకిలిగిలి పెట్టేసింది ఉమా. రాక్షసి అంటూ వదిలేశాడు అనంత్. ఈలోపు సుమ వెళ్ళి పాలు తీసుకుంది.
నిన్న వెళ్ళిన పని ఏమైందిరా అంది వరాలమ్మ. అది అయ్యేది కాదులేవే అన్నాడు ప్రభాకర్. ప్రశాంతి పొట్లకాయ కూరలో వెల్లుల్లి రెబ్బలు వేసి కూర చేసింది సుమ కోసం. ఆరోగ్యానికి మంచిది, పైగా పాలు పడతాయని. ఇక ఉదయాన్నే టిఫిన్ హడావిడిలో పిల్లలతో గోలగోలగా ఇల్లంతా సందడి సందడిగా ఉంది. ఒకరోజు ఉత్తేజ్ తలనొప్పిగా ఉందని ఆఫీస్కి కాసేపాగి వెళ్తానని రెస్ట్ తీసుకొని కాసేపయ్యాక ఆఫీస్కి వెళ్ళిపోయాడు. 4 రోజుల తర్వాత మళ్ళీ సుధీర్ వదినలతో తల్లిదండ్రులతో కలిసి పెళ్లి చూపులకి వెళ్ళాడు. ఇల్లు ముచ్చటగా ఉంది. అందరూ కూర్చున్నారు. పలకరింపులు అయ్యాయి. అమ్మాయి వచ్చి కూర్చుంది. అందంగానే ఉంది. అందరికీ నచ్చేసింది. సుమ మాత్రం ఆలోచిస్తుంది. అన్ని మర్యాదలు అయ్యాక ప్రశాంతి గారు మాట్లాడబోతుంటే అప్పుడు గుర్తుకు వచ్చింది సుమకు. తనని చూడడానికి వచ్చినప్పుడు అత్తయ్య అలాగే నచ్చేసింది అని అప్పుడే చెప్పేశారు తన గురించి. అందుకే అత్తయ్యతో చిన్నగా, ఇప్పుడు ఏమీ మాట్లాడకండి అత్తయ్య, వెళ్ళి కబురు పంపిద్దాం అన్నది సుమ. ఆలోచించి సరే అని ఏమీ చెప్పలేదు. కబురు చేస్తాం అని వచ్చేశారు. సుధీర్కి నచ్చింది అని చెప్పాడు. అమ్మ ఓకే చెప్పబోతుంటే వదినలే ఆపినట్లు ఉన్నారు అని అనుకున్నాడు సుధీర్. అమ్మో వదినలు ఏ గడుసుదాన్నో తెచ్చి నాకు అంటగడతారు అని అనుకున్నాడు. ఆ రోజు రాత్రి యథాతథంగా అన్నదమ్ములు ముగ్గురు డాబా మీదికి చేరారు. సుధీర్ బాధని విన్నారు. అనంత్ మాట్లాడుతూ, నిజమేరా, ఉత్తమురాలు కదా, మంచి ప్లాన్ వేస్తున్నారు. మన సుధీర్కి కూడా వాళ్ళలాంటి అమ్మాయిని తెచ్చి అంతా ఒక టీం అయి వారి కోడలు హోదాని పెంచుకోవాలి అనుకుంటున్నారు. నిజమేరా, అందుకే మనం కూడా ఒక ప్లాన్ వేయాలి అన్నాడు ఉత్తేజ్. అన్నదమ్ములిద్దరూ ఉత్తేజ్ వైపు చూస్తున్నారు. మా ఫ్రెండ్ రవిగాడు పెళ్ళాన్ని బాగా అదుపులో పెడతాడు అన్నాడు ఉత్తేజ్. సరే మేము ఒక ప్లాన్ వేస్తాము, కానీ నువ్వు చిన్నవాడివిరా, కిందికి వెళ్ళు అంటూ సుధీర్ని పంపించేశారు. ఉత్తేజ్ మాట్లాడుతూ, మా రవిగాడు ఎప్పుడైనా తాగి వెళ్తే వాడి పెళ్ళానికి చాలా భయమంట, ఆ ప్లాన్ మనం అమలు పెడదాం అన్నాడు ఉత్తేజ్ అనంత్తో. భోజనానికి అని పిలవడానికి వచ్చిన ఉమ వారిద్దరి మాటలు విన్నది. సరే సరే అనుకుంది. సుమకు చెప్పింది. అమ్మో ఎలానే అలా తయారైతే మనం భరించేది అంటూ భయపడిపోయింది.
నువ్వు ఆపక్కా, నీది మరీ చాదస్తం. ఈ రోజుల్లో ఇలాంటివి ఎవరు భరిస్తున్నారు అన్నది ఉమా. సుమ చెవిలో ఏదో రహస్యంగా చెప్పింది ఉమా. అవునా, అయ్యో పాపం తంతారు కదే అన్నది సుమ. అందరూ ఆఫీసులకి వెళ్ళిపోయాక అత్తగారి దగ్గరకు చేరారు ఇద్దరు కోడళ్ళు. ఉమా మాట్లాడుతూ అత్తయ్యా, ఈ మధ్యన మీ అబ్బాయిగారి ప్రవర్తన ఏమీ బాగాలేదు. రాత్రి ఏదో కలవరిస్తున్నారు. ఏమేమో మాట్లాడుతున్నారు. నాకు చాలా భయమేస్తుంది అన్నది దిగాలుగా ముఖం పెట్టుకొని. సుమ కూడా మాట్లాడుతూ నాకు కూడా కొంచెం భయంగానే ఉందత్తయ్య. ఆయన ప్రవర్తనలో కూడా ఏదో మార్పు వచ్చింది అన్నది. ఉమా మాట్లాడుతూ అంతేకాదత్తయ్య, మధ్యరాత్రి లేచి నిన్ను చంపేస్తా అని ఒకరోజు నా గొంతు పట్టుకున్నారు అంటూ బాధపడిపోయింది ఉమా. నా పిల్లలకి ఏమీ తెలియదమ్మా, ఏ గాలో పట్టి ఉంటుంది అంటూ ప్రశాంతి గారు బాధపడుతూ కళ్ళు తుడుచుకున్నారు. సరే, ఇలాంటివి మన పక్కింటి అనసూయమ్మ గారికి బాగా తెలుసు. మొన్నీ మధ్యన వాళ్ళ తమ్ముడి కూతురికి ఏదో దయ్యం పడితే ఎవరినో పిలిపించి వదిలించింది అని చెప్పారు ప్రశాంతి గారు. సుమ మాట్లాడుతూ అవును ఉమా, ఆ పిల్లకి పెళ్ళి ఫిక్స్ చేస్తే దయ్యం పట్టిందంట. అంతే నేను చేసుకోనంటే చేసుకోను అని గోల గోల చేసింది. అంతే దెబ్బకు దయ్యం వదిలించాడు ఎవరో వచ్చి అని తన పెద్ద పెద్ద కళ్ళని తిప్పుతూ చెప్పింది సుమ. దానికి ఏదో పెళ్ళి ఇష్టం లేక అలా నాటకాలు ఆడే ఉంటుందిలే అనుకుంది మనసులో ఉమా. అనుకున్నట్టుగానే ఆ సాయంత్రం అనంత్, ఉత్తేజ్, రవిని కలిశారు. సాయంత్రం 4 గంటలకి అనంత్ ఫోన్ చేస్తూ. మాకు ఈరోజు ఫ్రెండ్ ఇంట్లో ఫంక్షన్ ఉంది, లేటుగా వస్తాము నేను అన్నయ్య కూడా అని చెప్పాడు. ఆ అలాగలాగే అన్నది ఉమా. ఉమా అత్తగారి దగ్గరికి వచ్చి. పక్కింటి ఆంటీతో మాట్లాడారా, ఏమన్నారు అత్తయ్యా అన్నది. ప్రశాంతి గారు చెబుతూ నేను చెప్పింది విని అనసూయమ్మగారు కూడా అవన్నీ దయ్యం చేష్టలే అని చెప్పారమ్మా. పైగా అలాంటివి తొందరగా వదిలించుకోవాలి అట అంటూ కళ్ళు తుడుచుకుంది ప్రశాంతి. అతన్ని పిలిపిస్తానంది అని చెప్పారు ప్రశాంతి గారు. హా, ఎప్పుడో ఎందుకత్తయ్యా, ఈరోజు రాత్రికే పిలిపించండి, చాలా మంచిది అన్నది ఉమా. రవితో కలిసి బార్లో కూర్చొని ఉన్నారు ఉత్తేజ్, అనంత్. అనంత్ అయితే అస్సలు అలవాటు లేదు. ఉత్తేజ్ రమ్మంటే వెళ్ళాడు. ఉత్తేజ్ ఎప్పుడో ఏ సంవత్సరానికొకసారి కొద్దిగా తాగుతాడు. అది ఇంట్లో వాళ్ళు తెలుసుకోలేరు. అనంత్ వద్దంటున్నా ఈరోజు 2 పెగ్గులు తాగేశాడు ఉత్తేజ్.
అరే రవి, మా ఇంట్లో బాగా మార్పు వచ్చిందిరా. ఊర మిరపకాయలు నాకు పెట్టలేదురా అంటూ రాగాలు తీశాడు ఉత్తేజ్. ఏంట్రా ఊర మిరపకాయలు, ఈ కాస్తకే నీకు అంత తలకెక్కిపోయిందా అన్నాడు రవి నవ్వుతూ. అన్నయ్య ఇక వెళ్దాం పద అన్నాడు అనంత్. ప్రభాకర్ గారు సుధీర్ ఊరికి వెళ్ళారు బంధువుల ఇంట్లో ఏదో ఫంక్షన్ అయితే. అదే ఉత్తేజ్ ధైర్యం. అదే అవకాశంగా తీసుకుంది ఉమా. పిల్లల్ని త్వరగా నిద్రపుచ్చేశారు సుమ, ఉమా. కొడుకులిద్దరూ లోనికి రావడం, ఉత్తేజ్ ఏమేమో మాట్లాడడం చూసింది ప్రశాంతి. ఏంట్రా అలా మాట్లాడుతున్నావ్, ఏమైంది నీకు అన్నారు కంగారుగా ప్రశాంతి గారు. అబ్బే ఏమీ లేదమ్మా, ఈ ప్రపంచంలో నీలాంటి అత్తగారు ఎక్కడా ఉండదమ్మా అని నమస్కరించాడు తల్లికి ఉత్తేజ్. ఆ ప్రవర్తన చూసి సుమ, ఉమా నిజంగానే ఆశ్చర్యపోయారు. నీకు అర్థం కావట్లేదమ్మా, నిజంగా నీ కోడళ్ళు ఎలాంటి వారో. ప్రతిదానికి జాలిపడిపోతావు, మా బంగారు తల్లివి అంటూ కళ్ళు తుడుచుకున్నాడు ఉత్తేజ్. నీలాంటి తల్లి కడుపులో పుట్టడం మా అదృష్టమమ్మా అంటున్నాడు ఉత్తేజ్. అనంత్ పక్కకు లాగుతున్నా కూడా వినడం లేదు ఉత్తేజ్. ప్రశాంతి గారికి నిజంగానే కంగారు పుట్టింది. కొడుకుల్లో నిజంగానే కోడళ్ళు చెప్పిన మార్పులు కనపడుతున్నాయి. వెంటనే అనసూయమ్మ గారికి ఫోన్ చేసింది. ఒక్క 10 నిమిషాల్లో వస్తాడు మారయ్య. ఈలోపు రెడీ చేయవలసిన వస్తువులు అన్నీ చెప్పింది అనసూయమ్మ. ఉమా వెళ్ళి ఇంటి ఎదురుగా ఉన్న పెద్ద వేప చెట్టువి వేపమండలు నాలుగు విరుచుకు వచ్చింది. చీపురుకట్ట కూడా ఒకటి దగ్గర పెట్టింది. పసుపు కుంకుమలు ఇంకా ఏవేవో రెడీ చేసింది సుమ. దయ్యాలు వదిలించే మారయ్య వచ్చాడు. ఉత్తేజ్ అనంతులను కూర్చోమ్మన్నాడు. ఏదో ఒక ముగ్గులాగా వేశాడు. ఏవేవో పెట్టాడు. అనంత్ మీద ఉత్తేజ్ మీద పసుపు కుంకుమలు చల్లాడు. ఉమా వేసిన ప్లాన్లో బలైన ఉత్తేజ్, అనంత్. మిగిలిన కథ నెక్స్ట్ పార్ట్లో చూద్దాం. If you like this video please like, share and subscribe to my YouTube channel. Thank you.